సిస్టర్స్, ఈరోజు మనం చూసే శారీస్ సింగిల్ కలర్ కాంబినేషన్ శారీస్ అండి. ఇక్కడ మేము పెట్టింది కొన్ని శారీస్ మాత్రమే పెట్టాము. అన్ని కవర్స్లోంచి తీయాలి అంటే బాగా టైం పట్టేస్తుంది. అందుకోసం అని చెప్పి కొన్ని చేసిన తర్వాత విసుగొచ్చి ఆ కొన్నిటితోనే మేము చేస్తున్నాం అనమాట. ఇంకొన్ని ప్యాక్స్లోనే ఉన్నాయి, కవర్స్లోనే ఉన్నాయి. ఇవి ఆరెంజ్ సిల్క్ శారీస్ అని మనం ఇంతకు ముందు సేల్ చేసాం సిస్టర్స్. ఇవి చాలా ఫాస్ట్గా సేల్ అయ్యాయి, చాలా బాగున్నాయి కూడా. ఇప్పుడు మనం ఇక్కడ ఒక చూసేది ఒక 80 శారీస్ వరకు చూస్తున్నాం. ఇదంతా కలిపితే ఇంకా ఒక 100 పైన ఉన్నాయన్నమాట. టోటల్గా ఒక 200 శారీస్ దగ్గర దగ్గరగా ఉన్నాయి. కరెక్ట్గా నేను కౌంట్ చేసి చెప్పలేను కానీ దగ్గర దగ్గరగా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ అయితే కేకా అండి. డిసెంబర్ ఫ్లవర్ కలర్కి రెడ్ కలర్తో చక్కగా మనకి కంచి బోర్డర్ స్టైల్లో ఇచ్చారు. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ అయితే ఉంటుంది. ఇక్కడ మేము 3 నెంబర్స్ ఇచ్చాము. ఏదన్నా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. 2 2 నెంబర్స్కి ఒకే కస్టమర్ కాంటాక్ట్ అవ్వద్దు. అదే పేమెంట్ని 2 చోట్ల పెడుతున్నారు, మా పిల్లలు కన్ఫ్యూజ్ అవుతున్నారు. మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతారో అదే నెంబర్కి స్కానర్ పెడతారండి. అదే నెంబర్ స్కానర్ పెడతారు, దానికి మాత్రమే పే చేసి స్క్రీన్ షాట్ పెట్టి క్లియర్గా అడ్రస్ ఇవ్వండి. అక్కడ ఒక ముక్క, ఇక్కడ ఒక ముక్క, ఇక్కడ ఒక ముక్క ఇస్తుంటే మా పిల్లలు కూడా మీరు ఎలా అయితే ముక్కలు ముక్కలు చేసి కీమాలాగా పెడుతున్నారో అలాగే కాపీ పేస్ట్ చేసి పెడుతున్నారు. ఎలా ఉంటుందంటే పిన్ కోడ్ పైన, ఫోన్ నెంబర్ పైన, ఆ తర్వాత ఊరు పేరు, ఆ తర్వాత మీ ఏరియా పేరు, స్ట్రీట్ నేము, తర్వాత డోర్ నెంబరు, తర్వాత కింద వచ్చేసరికి పేరు వస్తుంది. చాలామంది ఒకరిది ఇద్దరిది అంటే సరిచేయగలం, కానీ అంతమందివి సరిచేయాలంటే మాకు చాలా కష్టమవుతుంది. ప్రాపర్గా క్లియర్గా అడ్రస్ ఒకటే చోట ఇచ్చిన వాళ్ళకి మాత్రమే మేము వెంటనే ప్రింట్ తీసి మీకు పంపించేస్తాం శారీస్, అంటే 2 డేస్లో. ఇంకా మీరు అక్కడొకటి అక్కడొకటి ఇచ్చారనుకోండి అవి మిస్ అయిపోతాయి, దాంట్లో డౌటే లేదు. మీరు ఇదైతే క్లారిటీగా వినండి, మీకు క్లియర్గా చెప్తున్నాను. డిస్క్రిప్షన్ చూడండి, చదవండి, తర్వాత శారీస్ ఆర్డర్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు నేను మీకు ఆరెంజ్ సిల్క్ శారీ ఒకటి నేను మ్యాట్ మీద నార్మల్గా చూపిస్తాను, ఎలా ఉంది ఏంటి, కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ టోటల్గా ఓవరాల్గా చూడడానికి ఎలా ఉంది అనేది. ఓకే, దాని తర్వాత నేను మళ్ళీ కట్టుకున్న శారీ చూపిస్తాను. ఇక్కడ మనకి రెడ్ కలర్ మీద కంచి బోర్డర్ స్టైల్లో డైయింగ్ స్టైల్ ఇచ్చారండి. జరీ బోర్డర్ ఉంటుంది. ఈ శారీలో మీకు ఎక్కడా కూడా అండి ప్రింట్ అనేది అస్సలు కనిపించదు. మొత్తం శారీ అంతా కూడా జరీ వీవింగ్తోనే వస్తుంది. ఇది మనకి డిసెంబర్ ఫ్లవర్ కలర్ ఐడియా ఉంది కదా, ఆ కలర్లో వస్తుంది. జరీ వీవింగ్ లైన్స్ ఇచ్చారు. సెకండ్ వైపు బోర్డర్ మీరు చూసినట్లయితే కనుక కొంచెం లెంతీ బోర్డరే, చక్కగా జరీ వీవింగ్లోనే ఉంటుంది. అంటే ఇది మనకి ఫంక్షన్స్కి కట్టేసుకునేంత మంచి క్లాత్ అట్లా ఏం కాదు, కానీ ఇది ఎలా అంటే మనం ఎవరింటికన్నా వెళ్తున్నప్పుడు లైట్ వెయిట్లో నీట్గా కట్టుకోవడానికి అయితే బాగుంటుంది. ఆఫీస్ పర్పస్ కూడా బాగుంటుంది, మంచి క్లాత్. ఓకే, పళ్ళు అంటూ సపరేట్గా ఏమి ఇవ్వలేదు సిస్టర్స్. ఇలా టాజిల్స్ని బోర్డర్ కలర్ షేడెడ్లో ఏదైతే ఉందో దాంతో మనకి టాజిల్స్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ చాలా బాగుంటుంది, రెడ్ కలర్.
ఇట్లా బుటీస్ అండ్ సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చింది. బుటీస్ ఇచ్చారు, సీక్వెన్స్ లైన్స్ కూడా యాడ్ చేశారు. ఎంబ్రాయిడరీ లైన్స్ లాగా ఇచ్చేసి మధ్యలో అక్కడక్కడ చమ్కీ ఇస్తారు కదా, అలాంటి బ్లౌజ్ అయితే వచ్చింది. ఈ శారీ నేను ఒకటి కట్టుకున్నాను కాబట్టి నేను నుంచుని ఒకసారి చూపిస్తా. ప్రాసెస్ కూడా సిస్టర్స్, మీకు ఏ శారీ అయితే కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని మా వాట్సాప్ నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి పెట్టండి. ఈ శారీ ఉంటే పే చేస్తామని క్లారిటీ ఇవ్వండి మీ సైడ్ నుంచి. అది చూడగానే ఉంది అనుకోండి, వెంటనే పక్కకు పెట్టేసి మీకు స్కానర్ పెట్టి పే చేయమంటారు. మీరు విత్ ఇన్ 5 మినిట్స్ లోపు కనుక పే చేయకపోతే మేము ఆ శారీ ఎవరికైనా ఇచ్చేస్తాం, అదైతే గుర్తుపెట్టుకోండి. 7:30 వరకు, నైట్ ఈవినింగ్ 7:30 వరకు రిప్లైస్ ఇస్తారు అండి. 7:30 తర్వాత వాళ్ళు ఉండరు కాబట్టి మళ్ళీ రేపు మార్నింగ్ మీకు రిప్లై ఇస్తారు. పే చేసిన వాళ్ళు టెన్షన్ పడొద్దు. టెన్షన్ పడి పబ్లిక్లో కమెంట్ మేము పెట్టి 2 అవర్స్ అయింది ఇంతవరకు రిప్లై ఇవ్వలేదు అంటే అర్ధరాత్రి కూడా రిప్లై ఇవ్వాలి అంటే కష్టం కదా సిస్టర్స్, మీరు ఒకసారి ఆలోచించండి. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ వాళ్ళు 9కి వస్తారు, 9:30 వరకు సెట్ చేసుకుంటారు, 10 ఓ క్లాక్ వరకు మీకు రిప్లై ఇస్తారు. ఓకే, పక్కన పక్కన పెట్టేస్తారు. 2 డేస్ అయితే ప్యాకింగ్కి పడుతుంది. క్లియర్గా అడ్రస్ అయితే ఇవ్వాలి. ఇప్పుడు నేను కట్టుకునే చీర చూపిస్తాను సిస్టర్స్. రెడ్ కలర్ కాంబినేషన్ బోర్డర్తో జరీ వీవింగ్తో ఇలా వచ్చింది శారీలో. పైన బోర్డర్, సెకండ్ వైపు బోర్డర్ ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. మధ్యలో అంతా కూడా డిసెంబర్ ఫ్లవర్ కలర్ మీద లైన్స్ అయితే ఇలా వచ్చాయి. పళ్ళులో అయితే ఏం లేదు, జస్ట్ టాజల్స్ ఇచ్చారు. బ్లౌజ్, ఆ బ్లౌజ్ ఇచ్చేయమ్మా. ఒక్కసారి ఓవరాల్గా శారీ చూపించమా, ఎలా ఉంది ఏంటి అనేది. లైట్ వెయిట్ ఉంటుందండి శారీ మాత్రం, లైట్ వెయిట్. ఈ కలర్ వచ్చేసరికి మనకి హిట్ కలర్, ఈ రెండు కలర్స్ కాంబినేషన్ చెప్తున్నాను. బ్లౌజ్ వచ్చేసరికి రెడ్ కలర్ మీద చక్కగా ఇలా సీక్వెన్స్ అండ్ జరీ వీవింగ్ ఉన్నటువంటి చిన్న బుటీస్తో ఉన్నటువంటి బ్లౌజ్ అయితే ఇచ్చారు. వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మర్చిపోవద్దు. కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టాం. అలాగే ఇన్స్టాగ్రామ్స్లో కూడా ఒకసారి చూడండి. Love you all, thank you.